నమో అనంతకృష్ణాయ నమః కృష్ణసుతాయ చ నమః కల్మషనాశాయ శుద్ధసత్వాయ తే నమః. శ్రీకృష్ణార్యతనూజాతం ధన్వంతరి సమప్రభం వరాహమిహిరాచార్యం సర్వరోగహరం భజే. శ్రీకృష్ణార్యతనూజాతం నిత్యోత్సాహస్వరూపిణం శ్వేతద్వీపస్థితం ధీరం శ్రీనివాసమహం భజే. శ్రీకృష్ణార్యతనూజాతం శుద్ధసత్వస్వరూపిణం శ్వేతద్వీపస్థితం సౌమ్యం సుదర్శనమహం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. అందరం కూడా లోకంలో శాశ్వతమైన ఆనందం ఏదైతే ఉందో దాన్ని అనుభూతి చెందాలి అనేటువంటిది ఎప్పటికైనా కోరుకోవటం జరుగుతుందిట. ఎప్పటికైనా ఏంటంటే ఎప్పుడూ కోరుకుంటాం కదా అంటే ఇక్కడ చెప్పింది శాశ్వతమైన ఆనందము అన్నాం. అందుకే అంటే మామూలుగా చిన్న చిన్న ఆనందాల కోసం మనం లోకంలో ప్రయత్నిస్తూ ఉంటాం, దాని గురించి ఎక్కువ డిస్కస్ చేసుకోకర్లేదు, ఎలాగో మనం ఆ ప్రయత్నంలోనే పోరాటం చేస్తూ ఉంటాం కాబట్టి. చిన్న చిన్నవి అంటే ఇళ్ళు కావాలనో, మేడలు మిద్దెలు కావాలి, ఆస్తులు కావాలి, పిల్లలు బాగా సెటిల్ అవ్వాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనము వాళ్ళు, ఇట్లా అనుకోవటం అనేవి మనం ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ చిన్న చిన్నవి అన్నారు. అవి శాశ్వతమైనవి కాదు. ఎందుకని అంటే ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు, ఉన్నట్టుండి ఏదో రోజున ఆ పిలుపు వచ్చినప్పుడు, పిలుపు రావడం కూడా మనకి పిలవరు ప్రత్యేకంగా, వాళ్ళు పట్టుకెళ్తారు. ఆ పట్టుకెళ్ళినప్పుడు మొత్తం కట్, ఇక వీళ్ళెవరో వాళ్ళెవరో ఏదో సెంటిమెంటల్గా అనుకోవటమే తప్ప పూర్తిగా కట్ ఏం ఉండదు. కాబట్టి దాంతో ఈ ఆనందాలన్నీ కట్ అయిపోతున్నాయి అక్కడ. కాబట్టి ఇది శాశ్వతమైనది కాదు. మరి శాశ్వతమైన ఆనందానుభూతి అనేది అంటే మనం మామూలుగా ఉదయం చెప్పారు మనకు, ఏ సిచ్యుయేషన్స్ వచ్చినా కూడా ఒకే రకంగా ఉండగలగటం, అది శాశ్వతమైన ఆనందానుభూతిలో ఉన్నప్పుడు మాత్రమే కుదురుతుంది. లేకపోతే ఎలా కుదురుతుంది? ఇంట్లో మనతో సహవసించినటువంటి వాళ్ళు, మనల్ని కన్నవాళ్ళైన వాళ్ళు, మనం కన్నవాళ్ళైన వాళ్ళు, లేకపోతే మనల్ని కట్టుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు దేహత్యాగం చేసినప్పుడు అప్పుడు కూడా అలాగే ఉండాలిట అంటే ఏమంటే మనుషులమా, మాకు ప్రాణులమా, మాకుండవా అనిపిస్తుంది. సరే, ఆ కాసేపు వియోగ బాధే కాకుండా దాన్ని చాలా కొంతమంది కృంగి కృషించి దాన్నే తలుచుకుంటూ అయిపోతూ ఉంటారు.
తప్పేం కాదు, అవి మానవ సహజం. రాముడే ఏడ్చాడు సీత కోసం అన్నప్పుడు మనం ఎంత? కాబట్టి బాధ కలగటం తప్పేం కాదు. కానీ జరిగినటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, లేకపోతే పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదనో, వచ్చిన సంబంధం బాగాలేదనో, వచ్చాక వాళ్ళు ఏడిపిస్తున్నారనో, వీళ్ళు మమ్మల్ని సరిగ్గా చూడట్లేదనో, ఇట్లా బోలెడు రకాల సమస్యలు రాకుండా ఎలా ఉంటాయి. కానీ వచ్చినప్పుడు కూడా అవన్నీ లీలగా చూడగలగడం సాధ్యమేనా? సాధ్యమే అంటానికి మహాత్ముల యొక్క జీవితాలన్నీ మనకి ఉదాహరణలన్నీ అవేట. మహాత్ముల జీవితాల్లో ఆ సన్నివేశాలు ఎందుకు వస్తాయిట అంటే మనం ఎట్లా ఉండాలో తెలియజేయడానికి వాళ్ళ జీవితాల్లో ఆ సన్నివేశాలు వస్తాయిట. ఎందుకంటే వాళ్ళకి సన్నివేశంగా ఉండదు అది, వాళ్ళకి అవన్నీ లీలగా చూస్తూ ఉంటారు. కానీ ఆ సన్నివేశాలు ఎందుకు వస్తాయిట? మనం జీవించడానికి ఉదాహరణ ఉండాలి కాబట్టి మనం ఏ రకమైన సిచ్యువేషన్స్ అవన్నీ కూడా వాళ్ళ లైఫ్లో ఉంటాయి. అందుకే చూడండి, మాస్టర్ గారి యొక్క ప్రసంగాల్లో ఎన్ని రకాలైనటువంటి కాంప్లెక్స్లు మన మనస్సులో వస్తాయో ఏమైనా చూడండి, ఆయన దానిలో ఆన్సర్ మనకు దొరుకుతుంది. దాన్ని ఆయన ఉదాహరించి ఉంటారు. ఎట్లా ఉదాహరించగలిగారండి, ఎట్లా చెప్పగలిగారు ఇవన్నీ? ఎప్పుడు ఆయన బాడీ వదిలింది? 1984లో. మరి ఆయన ఎప్పుడు చెప్పినవి మరి ఇప్పటికి కూడా ఎలా మన వాటికి వస్తున్నాయంటే, శాశ్వతమైన ఆనందం కలగాలంటే శాశ్వతమైన సొల్యూషన్స్ ఏదైతే ఉందో అది మనకి ఇవ్వటం కోసం పరమ ప్రేమతో వాళ్ళకి ఈ గుంపుకు వచ్చే బాధలన్నీ వాళ్ళకి తెలియనివేం కాదు, వాళ్ళే నడిపిస్తూ ఉన్నారు. అనేక రకాల శతాబ్దుల్లో మళ్ళా మళ్ళా వాళ్ళు వస్తూ మళ్ళా మళ్ళా మనల్ని తర్ఫీదునిస్తూ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు వచ్చేవేంటో వాళ్ళకి తెలియదే ఉంటుంది. మరి శాశ్వతమైన ఆనందం పొందాలి అంటే మార్గం ఏమిటి? దానికి మనకు ఉపనిషత్తుల్లో ఒక మాట ఇచ్చారు, త్యాగేనైకే అమృతత్వ మానసు. త్యాగము వల్ల మాత్రమే ఆ రకమైన అమృతత్వము ఆనందము లభిస్తుంది. మరి ఈ త్యాగము అంటే ఏంటండి? త్యాగం చేయవలసింది అంటే నాది అనే భావాన్ని, నాది అనుకునేది మొత్తాన్ని త్యాగం చేయాలి అన్నారు. నేను మిగలాలి, నాది వదలాలి. నాది అంటే నా క్వాలిఫికేషన్స్ అనుకోవచ్చు, నా బిడ్డలు అనే భావన కావచ్చు, నా వాళ్ళు, నా బంధువులు, ఇట్లా నా అనిపించేదంతా వదలాలి. వదలటం అంటే వాళ్ళని వదలటం కాదు, ఆ భావాలు వదలాలి. వాళ్ళ మీద మనకు ఆ భావన ఏదైతే ఉందో దాన్నే సంసారము అంటారని మాస్టర్ గారు చెప్పారు. బిడ్డలు అదే భార్యకి భర్త, భర్తకి భార్య, లేదా వాళ్ళకి పిల్లలు, వాళ్ళు కాదు సంసారం అంటే. వాళ్ళ ఎడల నీకు ఏ అభిప్రాయాలు ఉన్నాయో అది సంసారం అంటే అన్నారు. అంటే నా మాట వాళ్ళు వినాలి, నేను అనుకున్నట్టుగా వాళ్ళు ఉండాలి అని అనుకున్నాం అనుకోండి, అది సంసారం అవుతుంది.
ఎప్పుడైతే అలాంటిది లేదనుకోండి, వాడికి సంసారం లేదు అంటే, వాడు సంసారం లేదంటే ఉన్నా వాడికి లేనట్లు. లోక దృష్టిలో వాడికి సంసారం ఉన్నప్పటికి కూడా. మాస్టర్ గారికి మరి కుటుంబం లేదా? ఆయనకు భార్యా బిడ్డలు లేరా? మరి ఆయన మొహంలో ఎప్పుడూ చిరునవ్వు చెదరలేదు. మరి వాళ్ళ ఇళ్లలో ఎవరు ఎప్పుడేం చనిపోలేదా? బ్రదర్స్ వాళ్ళు అనంతకృష్ణ గారికి వీళ్ళకి మరి ఆ రకమైనటువంటి వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబంలో సభ్యులు పోతే లోకమంతా ఏడ్చారే, మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎలా ఉండాలి? మరి వాళ్ళు ఎందుకు అలా లోను కాకుండా ఉండగలుగుతున్నారు? ఉదాహరణ ఎక్కడో మనం వెతకక్కర్లే, రాముడు కృష్ణుడు ఉన్నారో లేదో చూసామో లేదో అని డౌట్ రావచ్చు కొంతమందికి. లేదా వాళ్ళంటే అవతారమూర్తులు అంటే మనం తప్పించుకోవడానికి కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు తప్పించుకుందాం అనుకోవడానికి వీలు లేకుండా మళ్ళా మళ్ళీ అనేక రూపాల్లో వాళ్ళు వచ్చి మన ఎదురుగుండా ఉదాహరణగా వాళ్ళు జీవిస్తూ ఉన్నది మనం చూస్తూనే ఉన్నాం. బుజ్జిగారుకి ఒకసారి మా అక్కయ్య ఫోన్ చేస్తే మందు కోసం ఒక 2 నిమిషాలకి ఫోన్ చేయమన్నారట. 2 నిమిషాలకి ఫోన్ చేస్తే మందు చెప్పారట, కనుక్కో లక్షణం. ఫోన్ పెట్టేసే ముందు మా అక్కయ్య ఊరుకోకుండా ఏమంటే కొద్దిగా సందడిగా మాటలు వినపడుతూ ఉన్నాయి, ఎక్కడున్నారు ఏమిటి అని అడిగిందిట. అడిగితే ఏం లేదు, ఇప్పుడే నాయనమ్మ గారు ఎక్స్పైర్ అయ్యారు, దేహత్యాగం చేశారు, ఇందాక ఆవిడ బాడీని మోసి ఇంట్లో నుంచి వరండాలోకి తెస్తూ ఉన్నాను, అందుకని మోస్తూ ఉన్నాను కాబట్టి 2 minutes ఆగమన్నాను అని చెప్పారు. దీని ఒక్కదాన్ని మనం కనుక కాసేపు ధ్యానం చేయగలిగితే, రోజు కొంతసేపు చేయగలిగితే, అసలు ఆ టైంలో ఫోన్ ఎత్తడం ఏమిటి, 2 నిమిషాలు ఆగమంటం ఏమిటి, ఎప్పుడు అలా చేయగలరు? వాళ్ళల్లో ఎదుటి వాళ్ళల్లో వాళ్ళు పరమాత్మను చూస్తూ ఉన్నారు కనుక. థియరీ చెప్పుకోవడం కాదుగా, ప్రాక్టికల్స్ వాళ్ళు ఆచరించారు. బుజ్జిగారు దేహత్యాగం చేసినటువంటి మరు నిమిషం అంటే మాటకు ఒకటినే వాడుతుంటాం మరు నిమిషంలో అని. ఫోన్ వచ్చిందిట మందు కోసం. బుజ్జిగారికి ఆయన పోయారని ఎవరికి తెలియదు కాబట్టి ఎవరో ఒక ఆవిడ చేసిందిట. అనంతకృష్ణ గారు లిఫ్ట్ చేశారు. అవతల ఆవిడ బుజ్జిగారు కావాలండి. మామూలుగా ఏంటంటే ఎవరిని అడిగితే వాళ్ళకే ఇస్తారు, అంతేగాని నాకు వచ్చు నేను ఇవ్వగలను కదా అలా ఇవ్వరు. ఒక్కొక్కరే ఒక్కొక్కళ్ళు అందరూ గురి విశ్వాసం ఉంటాయి, వాళ్ళు ఎవరిని అడిగారో వాళ్ళకి ఇస్తారు. కానీ ఇప్పుడు ఆయన లేరు, ఆవిడ చేతే ఇప్పుడు తట్టుకోలేరు. ప్లస్ ఆవిడ బాధలో ఉండి ఫోన్ చేసింది. వెంటనే ఆయన పర్లేదు చెప్పమ్మా నాకు అన్నారు. ఆవిడ చెప్పింది, ఎత్తింది అనంతకృష్ణ గారు కూడా ఆవిడకి తెలుసు. సరే అన్నారు కదా అని చెప్పి ఆవిడ చెప్పింది, మందు చెప్పారు, ఇక నుంచి నాకు చేస్తుండమ్మా అన్నారు, పెట్టారు. సరే అదంతా తర్వాత సంగతి. సిచ్యుయేషన్ ఏమిటి, బాడీ వదిలి సోదరుడు 1 minute కూడా కాకముందు అటు నుంచి వచ్చినటువంటి వాడు సాక్షాత్తు వాసుదేవుడని ఆచరించడం అనేటువంటిది వాళ్ళ జీవితాల్లో మనకు చూపెడుతూ ఉన్నప్పుడు మనం తప్పించుకోవడానికి వీల్లేదు. రాముడు కృష్ణుడు వాళ్ళు వేరండి అనుకోవడానికి కాకుండా వేరు లేదు, కాండము లేదు, ఎప్పుడు ఎవరమైనా మనం తప్పించుకోక్కర్లేదు, ఆచరించడానికి యోగ్యమైనదే అని వాళ్ళు చూపెడుతూ ఉన్నారు. అంటే ఎప్పుడు అలా ఉండగలరు? ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండడం. మాస్టర్ గారు చెప్పారే, నా పెదవులపై ఏనాడు చిరునవ్వు చెదరలేదు, మీరు కూడా అలా ఉందురుగాక.
అంటే చిరునవ్వు అంటే ఫిజికల్గా నవ్వటం అని కాదు. మన ఎదురు వాళ్ళు కనపడితే మాస్టర్ గారే అంటారు, రబ్బర్ బ్యాండ్ సాగదీసినట్టు నవ్వటం అంటారు. అట్లా ఉరికినే నవ్వటం హీ అంటాం. బాడీ వదిలినప్పుడు సోదరుడు అప్పుడే నవ్వుతూ ఉండరు. కానీ నవ్వటం అంటే ఫిజికల్గా నవ్వటం అని కాదు, లోపల దిగులో బాధ ఉండదు. ఎందుకు ఉండదు అంటే భౌతికంగా వదిలి ఉండొచ్చు, కానీ వాళ్ళని వీళ్ళు వీడలేదనేటువంటి అనుభూతిలో వాళ్ళు ఉండగలిగారు. అంటే ఉదాహరణ అది ఎందుకు చెప్పుకున్నామంటే అంతకంటే పెద్దదిగా మనకు అనిపించవుగా మిగతావి. ఇళ్లలో మృత్యువు కంటే పెద్దదిగా మనకు సమస్య అనిపించదు కాబట్టి మిగతా సమస్యలు వాడికి రావచ్చు, వాడికి రాకపోవచ్చు. కుటుంబంలో వాడికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాడికి అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ప్రతి వాడికి చావు అనేది ఉంది. దాన్ని తలుచుకోవడానికే ఇష్టపడం. మాస్టర్ గారు చెబుతారు, పక్కింట్లో ఎవడో పోతే వాళ్ళు ఏదో అవసరమే బ్లేడు ముక్క అక్కడ ఏదో తాడు కోయడానికి అడిగితే ఆ బ్లేడు ఇవ్వడానికి కూడా భయపడతా అంట, అది ఇస్తే మనకేమైనా అవుతుందేమోనని. సో అంత రకమైనటువంటి మన స్థితిలో ఉన్న మనం అలాంటి ఆనంద స్థితిలో వాళ్ళు ఎప్పుడూ ఉండి మనకు ఉదాహరణగా చూపెడుతున్న స్థితిలోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి అంటే నాది అనే భావాన్ని మనం విడనాడగలిగితే అన్నారు. అందుకే మాస్టర్ గారు ఎప్పుడు నేను స్థిరాస్తి, నాది చరాస్తి అన్నారు. నాది అనే భావం అంతా చరాస్తి. ఎప్పటిదాకా ఉంటుంది? ఈ బాడీ ఉన్నంతకాలం. బాడీ కట్ అయింది, ఇంకా నాది అనేది ఏముంది, అయిపోయింది అక్కడ. ఎప్పుడు మనతో ఉండేది మనతో వస్తుంది అంటే లోపల పరమాత్మ ఇండివిజువల్ వాడి నేను అన్నారు మాస్టర్ గారు. ఎప్పుడు ఫాల్స్ అయ్యాం, మనం మామూలుగా మాట్లాడే నేనంతా ఫాల్స్ అయ్యాం అన్నారు, అది రియల్ అయ్యాం అన్నారు. కనుక ఆ రకమైనటువంటి నాది అనే భావన వదలాలి. వదలాలంటే ఎట్లా వదలాలి? వినంగానే మనకు వదలలేం కదండి. దానికి ఏం చేయాలండి అంటే దీనికి వివేకానంద స్వామి దీనికే అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్పింది ఒకటే. ఆయన ఒక చెప్పారు. ఆయన చెప్పింది ఏంటంటే, నేను సమస్త గ్రంథాలని తరచి తరచి అధ్యయనము చేసి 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 ఈ లోకం మొత్తం తిరిగి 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 అందరినీ చూసి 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 నేను కనుక్కున్న ఒక పెద్ద రహస్యం ఏమిటంటే సేవ సేవ సేవ. తోటి వారికి సేవ చేయడంలో మాత్రమే నిజమైన ఆనందం అనేటువంటిది లభిస్తుంది అనేది ఈక్వేషన్ అన్నమాట. ఎందుకలా అంటే పరమాత్మ పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి. ఈ సృష్టిగా ఇందరి రూపాల్లో కనబడుతున్న అందరి రూపాల్లో ఉన్నది మొత్తం వాడి యొక్క ఒక పాదము అన్నారు. కాబట్టి వాడిని సేవించడం అంటే అర్థమేంటి? లోకంలో ఇంతమంది రూపంలో ఉన్న వాళ్ళని సేవించడమే వాడిని సేవించడం. ఈ సేవించడంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్తవ్యం ఉండొచ్చు. రాముడు రాజుగా ఆయన కర్తవ్యం ఉంది, లోకారాధనం. దానికోసం కావాలంటే స్నేహం దయాంచ సౌఖ్యంచ యదివా జానకీమపి ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తిమే వ్యధ అన్నాడు ఆయన. స్నేహం వదిలిపెట్టాలి అంటే వదిలిపెడతాను, దయని వదిలిపెట్టి నిర్దయుడుగా మారాలంటే అవుతాను అన్నాడు రాముడు. ఎదివా జానకీమపి, జానకీదేవిని వదిలిపెట్టాలన్నా వదిలిపెడతా అన్నాడు.
సౌఖ్యం, సొంత సుఖాన్ని కూడా వదిలిపెట్టేస్తా అన్నాడు. దేనికోసంటే ఇవన్నీ వదిలిపెడతా అంది? జానకిదేవిని వదిలిపెడతా అంటే లోకంలో మామూలుగా పెళ్ళాం బిడ్డల కోపం వచ్చినప్పుడు నేను వదిలేస్తాను, ఇవి కాదు ఆయన అంది. ఈ యాంగిల్లో కదా ఆయన చెప్పింది. ఆరాధనాయ లోకస్య, లోకాన్ని ఆరాధించడం రాజుగా తన కర్తవ్యం. వాళ్ళు పరిపాలన ఆరాధన అన్నారు, అది రాజుగా అక్కడ ఆయన కర్తవ్యం. దీని గురించి ఉదాహరిస్తూ మాస్టర్ గారు ఒక స్పీచ్లో, సేవాధర్మం అనేటువంటి స్పీచ్లో ఆయన చెప్పింది ఏంటంటే, జీవన ధర్మం అనేటువంటి స్పీచ్లో, దానికోసం గాను నేను చేపట్టినటువంటి లోకారాధనంగా వైద్య సేవ చేపట్టడం తీసుకున్నాను నేను మార్గంగా అని మాస్టర్ గారే డిక్లేర్ చేశారు. అంటే అర్థం ఏంటి? ఆయనకు అవసరమనే మనకు నేర్పడం కోసం అది తీసుకున్నారంటే అర్థం, అరే నువ్వు కూడా బాగుపడదలుచుకుంటే వైద్య సేవ అంటే ప్రతి వాళ్ళని డాక్టర్లే అవ్వక్కర్లే, అక్కడ చేయాల్సిన మిగతా పనులు చాలా ఉంటాయి. డాక్టర్ అయినా మందులు ఇస్తాడు, కానీ ఎంత అద్భుతంగా మందు ఇచ్చినా ఒక మందుకి ఇంకో మందు కట్టారనుకోండి అక్కడ ఉన్నవాడు ఏమవుతుంది? కాబట్టి అన్ని ఇంపార్టెంటేగా. కేషీట్ రాసేవాళ్ళు ముఖ్యమైన పాయింట్స్ కరెక్ట్గా నోట్ చేయలేకపోయారనుకోండి, డాక్టర్ గారు పొరపాటున దానికి క్యాచ్ చేయాల్సిన పరిస్థితులు రాలేకపోయారనుకోండి, కరెక్ట్ మందు పడదుగా. కాబట్టి ఇది చిన్నది అది పెద్దది అనేది ఏమీ లేదు. ఈ చిన్న పెద్ద అనే భావాలు మనలో ఉంటాయి కానీ అక్కడ ఏం లేవు చూడదలుచుకుంటే. కాబట్టి మనకి అక్కడ ఏ పని ఇచ్చినా సరే, ఒక ఊడ్చే పని డిస్పెన్సరీలో మనకు వచ్చినా సరే అదృష్టంగా భావించగలిగి, నేనేంటి నాన్ సెన్స్, నా చదువు ఏంటి, నేనేంటి ఇక్కడ ఊడవటం ఏమిటి అనే భావన రాకూడదు. అక్కడ ఏది కనపడితే ఆ రకమైనటువంటి సేవలో మనం ఉండటానికి సిద్ధపడగలిగి మనం అది చేస్తూ ఉన్నప్పుడు, ఏమంటే నాకు దానికి కూడా అవకాశం లేదండి, పిల్లలు, చదువులు, లేకపోతే కుటుంబము, ఇంట్లో అత్తగారు, లేకపోతే ఇంకోటో, నేను కదలటానికి ఉండదు, తప్పేం లేదు అంటే నీ కర్తవ్యం ఏమిటి? ఆ ఇంట్లో వాళ్ళ ఎడల నువ్వు ఆ రకంగా చేయగలవా? మనం ఎక్కడ ఉంటే ఆ మిగతా తోటి వాళ్ళందరిలో కూడా వాడిని చూసి అది పరమాత్మ సేవగా చచ్చా, నేను మా అత్తగారిని అలా చచ్చినా చూడలేను, అయిపోయింది. నా ఆడపడుచున్నా, నా తోడికోడలు, లేకపోతే మా బావమరిదినా, ఈ రిలేషన్స్లో మనకు ఒళ్ళు మండిందిట అంటే అయిపోయిందని అర్థం. ఇక్కడే చూడలేని వాడికి ఎక్కడో చూస్తానంటే అది అబద్ధం. గురువు గారులు అయితే చూస్తానండి అంటే, గురువు గారు కనుక 2 రోజుల ముందే వస్తాను, నాకు మీరు అవకాశం ఇస్తారా ఉండడానికి అకామిడేషన్ అంటే, 2 రోజులు ఏంటి మీరు ఎంత ముందు వచ్చినా ఇస్తాం. మిగతా వాళ్ళు అడిగితే లాడ్జీలో ఉండవు, 2 రోజుల ముందు వస్తే ఎట్లా, అందరు రారు, ఎవడో ఒకడో అడిగే అనుకోండి. కాదుగా, ఎవరికైనా మనం అలా చూడగలమా? మొన్న ఒక ఆయన ఫోన్లో చెబుతున్నారు, ఏమంటే ఆ మధ్య నేను అనంతకృష్ణ గారి ఇంటికి వెళ్ళానండి, భోజనానికి రమ్మన్నారు. అంటే ఊళ్ళో వచ్చాడు ఆయన, చుట్టానికి వెళ్తే భోజనానికి కూడా ఉండమని ముందే చెప్పారు. సరే భోజనానికి చేతులు కడుక్కుందామని చెప్పి బాత్రూమ్కి వెళ్ళాను. బాత్రూంలోంచి అలా బయటకు వచ్చేటప్పటికి బాత్రూమ్ దగ్గర రెడీగా టవల్తో అలా వంగి చాలా వినయంతో రెడీగా ఉన్నారండి. నా ఒళ్ళు జలధరించింది. ఇట్లా మనం జీవితంలో ఒక్కసారైనా ప్రవర్తించామా? నేను ప్రవర్తించలేదండి. అప్పటి నుంచి ఎదురు చూస్తున్నానండి, ఇంకా ఎవరు మా ఇంటికి రాలేదు, ఎవరు వస్తారా, నేను అట్లా చేద్దాం అనేటువంటి తాతలో ఉన్నాను అని చెప్పారు. మొత్తం వారం 10 రోజుల క్రితమే.
ఇదే విషయాన్ని ఇంకొక ఆయన ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కూడా, ఆయన చెప్పాడు, మాకు కొత్తగా పెళ్ళైనప్పుడు ఆ చెప్పిన ఆయన ఇంకొక ఆయన ఇక్కడ చింతల డిస్పెన్సరీలో వాలంటీర్ జానకిరామ్ గారు, ఆయన చెప్పాడు ఒకసారి కొత్తగా పెళ్ళైందిట, విశాఖపట్నం గురు పూజలకు వెళ్ళారట. ఆయన చెప్పిన మాట చెబుతున్నాను, నేను చాలా చిన్నవాడినండి, ఏదో గురు పూజకి వెళ్తే బుజ్జి గారు చూసి కొత్త పెళ్లి కొడుకు కదా అనో మరి ఏంటో తెలియదండి, మా ఇంటికి భోజనానికి రాబోయే గురు పూజ అయిన మరోజు అన్నారు. వెళదామా వద్దా అనుకుంటే ఆయన చెప్పారు కాబట్టి బాగుంటుందని వెళ్ళాను. కాలింగ్ బెల్ కొట్టేటప్పటికి ఆయన తెరిచి రెడీగా ఉన్నారు. అక్కడి నుంచి ఏదో అడుగులకు మడుగులతో ఒక ప్రభువు వస్తే ఆ ప్రభువుని ఎలా స్వీకరిస్తారో అది ట్రీట్మెంట్ మొత్తం ఇంట్లోకి తీసుకెళ్ళడం దగ్గర నుంచి బాత్రూమ్కి తీసుకెళ్ళడం, కాళ్ళు కడుక్కోవడం, అక్కడ టవల్ ఇవ్వడం దగ్గర నుంచి మొత్తం అక్కడ ఆయన ఇది నేనే వండాను, లేకపోతే ఇది పచ్చడి నేనే రుబ్బాను అవి కూడా చెప్పి వడ్డించి అలా ఎలా చేయగలుగుతారు? మనం వాళ్ళకి కాదు, మన ముందు ఇంట్లో వాళ్ళకి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకు ఒళ్ళు మండుతోంది? అత్తగారికో మామగారికో పెట్టాల్సి వచ్చినప్పుడు వాళ్ళ లోపాలు ఎందుకు కనబడుతున్నాయి మనకి? వాళ్ళకి ఎవరిలోనూ ఎందుకు వాళ్ళకి తేడా రావట్లేదు? ఎవరితోనైనా ఎందుకు హాయిగా పడుతుంది? మనం ఒకే ఊళ్ళో ఉంటాం, ఈ డిస్పెన్సరీ వర్సెస్ ఆ డిస్పెన్సరీ, ఈ డాక్టర్ వర్సెస్ ఆ డాక్టర్, కోల్డ్ వార్ లోపల బాగా కరకరలాడుతూ తిరుగుతూ పైకి ఈ అని నవ్వుకుంటూ ఉంటాం. గురువు గారు వచ్చినప్పుడు అందరం కలుస్తాం. గురువు గారికి అందరితో పడుతుంది, మనకి ఎందుకు పడదు? ఈ మాయరోగం మనకుంది, వాళ్ళకి ఎందుకు లేదు? సరే వాళ్ళకెందుకు లేదో తర్వాత వాళ్ళకి ఎలా పడుతుందో మనకెందుకు అలా పడట్లేదు అంటే అసలు ఫస్ట్ ప్రపోజల్ మనలో లేదు. ఏంటి? శాశ్వతమైన ఆనందం కావాలి అనే ప్రపోజల్ లేదు కాబట్టి మనం అసలు అటువైపు అడుగు వేయలేకపోతున్నాము. కాబట్టి గురు పూజల్లోకి మనం ప్రవేశించలేకపోతున్నాము. గురు పూజల్లోకి ప్రవేశించడం అంటే ఇక్కడ ఫిజికల్గా గురు పూజలకి రావడం అని కాదు, గురువు ఎలా ఆయన ఆచరించి చూపెడుతున్నారో ఆ పూజలలోకి మనం వెళ్ళలేకపోతున్నాము. అంటే వాళ్ళలాగా మనం జీవించాలనే ప్రయత్నం కానీ కోరిక కానీ నిజంగా మనకి లేవు అని మనం ముందు ఒప్పుకోగలిగితే, ఆ తర్వాత దాన్ని అంగీకరించగలిగితే అది ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత దాన్నే పట్టుకొని సతాయించుకోకూడదు. అయ్యో నేను పొరపాట్లో ఉన్నాను, నేను పొరపాట్లో ఉన్నాను, తప్పు చేస్తున్నా, తప్పు చేస్తున్నాను అంటే మాస్టర్ గారు అన్నారు ఒప్పు చేయదలుచుకోలేదని అర్థం అన్నారు. అది కూడా మళ్ళీ జిడ్డు పొద్దుగూకులు అదే స్మరిస్తున్నామంటే, అందుకని దానిలో ఉండమల్లే ఒకసారి తెలుసుకొని సెల్ఫ్ ప్రపోజల్, నేను దీనిలో నుంచి బయటపడాలి, నేను శాశ్వత ఆనందం కోసం ఈ జన్మలో ఎప్పటికి పోతుందో మనకు అనవసరం, దాని గురించి ఆలోచన అక్కర్లే, మొదలు పెట్టాలి. నేను వాళ్ళు ఎలా ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నారు ప్లీజింగ్గా, ఒకవేళ ఏదైనా నో చెప్పాల్సి వచ్చినా ఎంత సున్నితంగా అవతల వాళ్ళు హత్య కాకుండా వాళ్ళు ఆనందపడేటట్టుగా దాన్ని వాళ్ళు అంగీకరించి ఆనందపడేటట్టుగా ఎలా వాళ్ళు చెప్పగలుగుతున్నారు, దానికి ఏమైనా కొత్తగా తెలివితేటలు ఏమైనా ఉన్నాయా? EK గారినే ఒకసారి ఒక కుర్రవాడితో అన్నారట EK గారు, ఏమోయ్ ఏం చేస్తున్నావు అంటే, ఏం లేదండి ఖాళీగానే ఉన్నానన్నట్టు. కుర్రాడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. అలా ఉండే బదులు నువ్వు కూడా నాలాగా ఉండొచ్చు, చేయొచ్చు కదా అన్నట్ట. అనేటప్పటికి బాగానే ఉంది, నేనేం చేస్తానండి, నాకు హోమియోపతి రాదు, ఎస్ట్రాలజీ రాదు, సంస్కృతం రాదు, శాస్త్రాలేం రావు, మీలాగా నాలెడ్జ్ ఏ విషయంలోనూ లేదు, మీలాగా నేనేం చేస్తానండి అన్నారు. విధంగా అవును నిజమే కదా అనిపిస్తుంది మనకి. ఆయన ఆ మాట అన్నారంటే చేయలేకపోతే చెప్పరుగా మాట. అసలు గురు పూజనం అంటే ఈ నాలెడ్జ్ కాదు, ఆ శాస్త్రాలు తెలియటం కాదు, అవి సెకండరీ. అవి దేనికి పనికి రావాలి? లోకాన్ని ఆరాధించడానికి పనికి రావాలి. పనికి రానప్పుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అప్పుడు ఆయన చెప్పారట, అది కాదు నేను చేస్తున్న పని ఏంటో చెబుతున్నాను విను. అసలు అది ఆయన చేస్తున్న పని. నా కంటికి ఎదురుగుండా ఎవరు కనపడుతున్నా, రోడ్డు మీద వెళ్తున్నా, ఎక్కడ కనపడుతున్నా వాళ్ళందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాను. ఎవరు నా దగ్గరికి రోగిగా వచ్చినా, బాధతో వచ్చినా, వాళ్ళు ఇలాంటి వాళ్ళుగా ఎవరెవరు ఇంకా బాధపడుతున్నారో వాళ్ళందరికీ తగ్గాలని సంకల్పిస్తూ నమస్కారం చేస్తాను. ఇట్లా కొన్ని పాయింట్స్ చెప్పారు ఆయన. వాటికి సంస్కృతం రావక్కర్లేదు, తెలివితేటలు అక్కర్లేదు, దానికి ఏమి ఇంకోటి అక్కర్లేదు. హృదయపూర్వకంగా అదిట ఆయన చేసే పని అంటే వాసుదేవోపాసన అన్నారు. అలా ఉన్నప్పుడు వాడి ద్వారా ఏ రకమైన వర్కైనా జరుగుతుంది. అంతకుముందు వాడికి టాలెంట్ లేకపోవచ్చు, వాడి ద్వారా ఆయన పలికిస్తారు. వాడికి వేదం రావాలంటే వేదం, ఉపనిషత్తులు రావాలంటే ఉపనిషత్తులు, లేదంటే హోమియో రావాలంటే హోమియో. ఎందుకని మాస్టర్ గారు చెప్పారు, మీరందరూ డాక్టర్స్ కావాలని కాదు, కావాల్సింది హీలర్స్ అన్నారు. అది కూడా ఏమిటి, మీరు ఏదో రోగాలు మందులు నయం చేయడం కాదు, అసలు అర్హత ఏమిటి డాక్టర్గా అంటే ఏదో ఎగ్జామ్ పెడితే దానిలో క్వాలిఫై అవ్వటం, నేను నా దగ్గర ట్రైనింగ్ అయ్యాక అది కాదు, హృదయంలో ఎదుటివాడికి తగ్గాలి అనేటువంటిది తపన, అది అసలైనటువంటి అర్హత. అది ఉన్నప్పుడు కావాల్సింది తడుతుంది. కాబట్టి మన ఇళ్లల్లో ఉండేటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అక్కడ మనం నిజంగా కనుక చేయగలుగుతూ ఉంటే మనకు ఆ అవకాశం, ఆ ఏర్పాటు జరిగి చుట్టూ ఉన్న వాళ్ళకి నెమ్మదిగా మనం అంటే ప్రతి వాళ్ళని కంపేర్ చేసుకొని వాళ్ళలాగా మనం చెయ్యాలి అలా అనుకోకర్లే. మనకు ఇవ్వబడ్డటువంటి వాతావరణంలో నాకే కనుక అదిగోండి అలాంటి వాతావరణం ఉంటే చేసేవాడిని, అలాంటి వాతావరణం నాకు లేదు ఇంట్లో, కాబట్టి నేను వాళ్ళలాగా చేయలేకపోతున్నానంటే మాస్టర్ గారు అన్నారు, వాతము ఆవరణము ఏమీ లేవు అన్నారు. ఇవన్నీ తప్పించుకునేవాడి మాటలు అన్నారు. నువ్వు ఎక్కడ ఉంటే కరెక్టో ఆ తరగతి గదిలో నిన్ను పెట్టారు అంటే అలాంటి వాతావరణంలో నిన్ను పెట్టారు. నువ్వు ఇలాంటి చోట ఉన్నావుట, ఒక కుటుంబంలో ఇలాంటి పరిస్థితుల మధ్య ఉన్నావుట అంటే అది నువ్వు డిజర్వ్డ్, నువ్వు అక్కడ ఉండాలి, అక్కడి నుంచి ట్రైనింగ్ మొదలవ్వాలి ఆ జన్మలో నీది. 10వ తరగతి తప్పిన వాడిని ఇంటర్లో చేర్చుకోరుగా, వేరే స్టేట్కి వెళ్తే తెచ్చుకుంటారంటే ఉంటుంది, అలాగే వేరే కంట్రీకి వెళ్తే తెచ్చుకుంటారట ఏం ఉండదు. మనం పెట్టుకున్న రూల్స్ ఇలా ఉన్నాయి, మరి పరమాత్మ పెట్టిన. కాబట్టి ఎక్కడైనా సరే మనకి ఇవ్వబడ్డ సిచ్యుయేషన్స్, మనం ఉన్న వాతావరణం మనం ఏదైతే అనుకుంటున్నామో అది మనకు తగినది. మన ట్రైనింగ్ అక్కడి నుంచి మొదలు కావాలి, అక్కడున్న వాళ్ళతో పడటం మనకు మొదలవ్వాలి. కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధుమిత్రాలతో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు. కొంతమంది ఉద్యోగంలో నాకు బాగాలేదండి కాదు, మాస్టర్ గారు అన్నారు, ఒక కుటుంబంలో నువ్వు సరిపడట్లేదు నీకు బంధుమిత్రాలతో కుటుంబంలో అంటే దానికి తగ్గవాడిగా నువ్వు ఇంకా మానవతా పరిణామం చెందలేదని అర్థం అన్నారు. అక్కడ కాదు ప్రాబ్లం, లేదండి వాళ్ళ ప్రాబ్లం అండి అని అనిపిస్తుంది. కాదు, ప్రాబ్లం అక్కడ లేదు, ఇక్కడ ఉంది. సివివి గారి దగ్గరికి ఎవరో వచ్చారట, మాస్టర్ గారు చెబుతారు, వచ్చి ఏమండి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా అవ్వట్లేదు అవ్వట్లేదు ఏదో అన్నట్ట, ఏదన్నా మంత్రం చెప్పండి అన్నట్ట. అంటే head quarters adjustment master CV నమస్కారం అని చెప్పారట. అది చేసుకున్నాడు, ఇల్లు కట్టుకున్నట్ట. వచ్చి ఏమండోయ్ మీరు చెప్పారు చేసుకున్నాను, నాకు హెడ్ క్వార్టర్స్ ఏర్పడింది, నాకు అర్థమైంది హెడ్ క్వార్టర్స్. నీ మొహం హెడ్ క్వార్టర్స్ అంటే ఇల్లు కాదు, నీ మనస్సు. అక్కడ అడ్జస్ట్మెంట్ జరగాల్సింది, అక్కడ తేడా ఉంది కాబట్టి ఇన్నాళ్ళు ఇది ఏర్పడలేదురా, ఇక్కడ అడ్జస్ట్మెంట్ జరిగేటప్పుడు ఇక్కడ ఏర్పడింది. కాబట్టి అసలు కథంతా మన యాటిట్యూడ్లో ఉంది. అసలు ముందు మనం ఆ ఆనందాన్ని అనుభూతి చెందాలి. నేను అలా ఉండగా అలాంటి దానికి ప్రయత్నం చేయాలనే ప్రపోజల్ ఏదో ఒక జన్మలో మనం మొదలు పెట్టగలిగితే మనం ఆ స్థితిలో లేకపోవటాన్ని అంగీకరించగలిగి ఇగో అనేది అడ్డు రాకుండా దాన్ని ఇక్కడ త్యాగం చేయటం అంటే అన్నారు. ఆ త్యాగం చేయాల్సింది వాటిని. ఎన్నాళ్ళు ఇంకా అలాగే ఉంటాం, ఎదుటి వాళ్ళలో లోపాలు చుట్టంలోనే ఎందుకుంటున్నాం? ఎన్నాళ్ళు పోయినా ఇంకా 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 వాటిల్లోనే, ఎందుకంటే వాటికి అంతు లేదు. మనలో లోపాలు మనకు తెలియదు, ఎదుటివాడు చెప్పమని బ్రహ్మాండంగా చెబుతాడు. అంటే మనకి తెలుసు, అంగీకరించలేము. అందరికంటే బాగా తెలిసేది మనకే, కానీ అంగీకరించలేము. కానీ అలా అంగీకరించగలిగితే ఫస్ట్ స్టెప్. ఆ తర్వాత దాన్ని అక్కడితో కట్ ఆఫ్ చేసి ఓటమినే కాకుండా నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే వాళ్ళలాగా ఉండటానికి సేవలోకి వెళ్ళగలగటం. ఆ సేవలో కూడా ఉదయం చెప్పారు, సేవకనే వెళ్తాం, ఆ తర్వాత అక్కడి వాళ్ళ లోపల చూడటం, వాళ్ళు సరిగ్గా రావట్లేదంటే వీడు చేస్తున్నాడు వీడు చేయట్లేదు, నీకు అవన్నీ సంబంధం లేదు, నువ్వు వచ్చింది నువ్వు బాగుపడటానికి, దానికోసం నువ్వేం చేయగలిగితే అది చేయటం అనేటువంటి దానిలోకి వెళ్ళటం. కాబట్టి అలాంటి ప్రాక్టికల్గా మాస్టర్ గారు చెప్పారు, కర్ణ చరణాదులతో నువ్వు ఇంకొకటికి పనికొచ్చే పనిలోకి దిగకుండా ఎన్ని గ్రంథాలు చదువుకున్నా ఎన్ని విషయాలు తెలిసినా ఏమీ ఉపయోగం లేదు, దమ్మిడీకి పనికిరావు అన్నారు. నేను కూర్చొని ఎక్కువసేపు మెడిటేషన్లో ఉంటా, సివి గారి మెడిటేషన్ ఇంకో మెడిటేషన్ 4 గంటలు చేస్తా, క్రియాయోగ అయోగ 15 గంటలు చేస్తా, ఏమి చేసినా కుండలిని లేవదు, దమ్మిడికి పనికిరాదు అన్నారు. ఇంకోటి పనికొచ్చే పనిలో నువ్వు ఉండటము, సేవలో ఉండటము దానము. చేతనైనంత వరకు ఇంకోటికి నీ సమయాన్ని దానం చేయటము, లేకపోతే నీకున్న దానిలో ఇవ్వటము, అవసరమైన వాడికి చేయటము, అపరిగ్రహం, ఇంకెవరి నుంచి ఏది ఆశించకుండా ఉండటం, తేరగా రావాలనుకోకుండా ఉండడం. 10 రూపాయలు పనిచేసి 5 రూపాయలు తీసుకో, 5 రూపాయలు సమాజానికి కట్టి పెట్టు అన్నారు మాస్టర్ గారు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే అప్పుడు మొదలవుతుంది. ఆ తర్వాత మనం చెప్పక్కర్లే, ఎవరికి వాడికి పరమాత్మే లోపల నుంచి right direction, right place, right వాతావరణం, అలాంటి వ్యక్తులు పరిచయం అవ్వటం, అలాంటి గ్రంథాలు పరిచయం అవ్వటం, అలాంటి వ్యక్తుల యొక్క సహవాసం, వాళ్ళ సాన్నిధ్యం లభించడం, ఆ కథ అంతా ఆటోమేటిక్గా పట్టాలెక్కిన తర్వాత స్టేషన్లు వచ్చినట్టుగా అవన్నీ గమ్యస్థానం చేరే లోపల అవన్నీ జరిగి గమ్యస్థానం చేరడం జరుగుతుంది.
కానీ అది అంతా తెలుసుకున్న తర్వాత అనుకుంటే మళ్ళీ గోవింద అని జన్మలు పోతూ ఉంటాయట. తెలిసిన దాన్ని ఆచరణలో పెట్టడం కాబట్టి కరచరణాదులతో సేవలోకి దిగటం, అక్కడ మళ్ళా ఇంకొకరి గురించి కంపేర్ చేయటము, ఇంకోటి గురించి ఆలోచించడమో కాకుండా ఆ ఇంకోటి అనేది లేకుండా అందరిలో వాడిని చూస్తూ చేయటం అనేటువంటి ద్వారా మాత్రమే ఆ రకమైనటువంటి దానికోసం మనం త్యాగం చేయవలసింది. తొందరగా ఈ జన్మలోనే మనం అలాంటి మనలో ఉన్న కాంప్లెక్స్ను వదిలించుకుందాం అని ఆలోచించి ఎక్కువసేపు ఆలోచించకుండా మనం ఏం చేయాలో దానిలోకి వెళదాం. ఆలోచించుట రోగము, ఆచరించుట యోగము అన్నారు. కాబట్టి చాలా ఆలోచించాం ఇప్పటికే. కాబట్టి ఇంకా ఆలోచించడం మానేసి ఆచరించడంలోకి ఎంతగా తొందరగా వస్తామో అంటే ఆలోచించడానికి టైం లేనంతగా ఆచరిస్తూ ఉండమన్నారు. అలా ఆచరిస్తూ ఉంటూ ఉంటే ఆలోచనకే టైం లేనంతగా ఆచరిస్తున్నప్పుడు వాడికి ఏ రోగాలు ఉండవు. ఒకవేళ దేహానికి ఏదైనా వచ్చినా పట్టదు వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు ఆనందంలోనే ఉంటారు. వాళ్ళ ప్రజెన్స్ ఇంకోళ్ళకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి తత్సుఖ సుఖిత్వం, తాను సుఖంగా ఉంటూ ఎదుటి వాళ్ళని సుఖపెట్టడం కాదు, ఎదుటి వాళ్ళలో సుఖం పెడుతూ ఉండడం వల్ల మనం పొందేదాన్ని సుఖము అన్నారు. అట్టి స్థితిలో మాస్టర్ గారు మనందరూ ఉంచెదరుగాక. వాసుదేవ.